హైదరాబాద్కు చెందిన 30 ఏళ్ల ప్రైవేట్ సెక్టార్ ఉద్యోగి ఇటీవల కొత్త ఆన్లైన్ మోసానికి గురై లక్షకు పైగా నష్టపోయాడు. స్కామర్లు అతనికి వాట్సాప్లో ఒక సందేశం పంపారు. కొత్త క్రెడిట్ కార్డ్ అప్లికేషన్లో సహాయం చేసే నెపంతో కస్టమర్ సపోర్ట్ అనే పేరుతో ఉన్న APK ఫైల్ను డౌన్లోడ్ చేయమని కోరారు. దురదృష్టవశాత్తు బాధితుడు ఫైల్ను ఇన్స్టాల్ చేశాడు. స్కామర్లకు అతని పరికరంలోని ఉన్న సున్నితమైన సమాచారాన్ని తస్కరించారు. వారు OTP అవసరాన్ని దాటవేస్తూ అతని ఫోన్ నంబర్ని ఉపయోగించి ఈ సిమ్ని యాక్టివేట్ చేశారు. వెంటనే అతని ఫోన్ నెట్వర్క్ సిగ్నల్స్ ఆఫ్ అయ్యాయి. అతని సందేశాలు, కాల్లను మరియు OTP దారి మళ్లించడం ద్వారా అతని బ్యాంక్ ఖాతాని నుంచి డబ్బులు దొంగిలించారు. అటువంటి స్కామ్ల నుండి సురక్షితంగా ఉండటానికి తెలియని మూలాల నుండి, ముఖ్యంగా వాట్సాప్ వంటి మెసేజింగ్ యాప్ల ద్వారా APK ఫైళ్లను డౌన్లోడ్ చేయకూడదు. సంబంధిత అఫీషియల్ బ్యాంకు వెబ్సైట్ల లేదా ఆప్స్ నుంచే క్రెడిట్ కార్డ్ అప్డేట్ చేసుకోవాలి.